వసుధార కోసం కాలేజీకి వచ్చిన రిషి. అవునండి, రేపు రాబోయే కథలు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. రేపు రాబోయే కథలో అయితే మన జెంట్ల్మెన్ అయితే ఇంకా రాబోతున్నాడు అనమాట. మన రిషి ఎలా రాబోతున్నాడు ఏంటనేది ఇప్పుడు వీడియోలో చూద్దాము. వసుధార అయితే ఇంకా రేపు నేను కాలేజీలో ఒక నిర్ణయం అయితే చెప్పబోతున్నాను మామయ్య. మూడు నెలల నుంచి రిషి సార్ని తీసుకొస్తానన్నాను. మూడు నెలల నుంచి రిషి సార్ని తీసుకురాలేకపోయాను. వారం రోజులు టైం అయితే పెట్టాను. వారం రోజుల్లోపు రిషి సార్ని తేకపోతే నేను ఏ నిర్ణయం తీసుకోవాలో చెప్పాను కదా, ఇప్పుడు ఆ నిర్ణయమే తీసుకుంటున్నాను. రేపు నేను కాలేజీలో ఏం చెప్పబోతున్నానో రేపు మీరు కూడా వినండి అని చెప్పి వసుధార తన రూమ్కి వెళ్తుంది. తన రూమ్కి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటనుపమ్మ ఇదంతా? అయినా వసుధార ఏ నిర్ణయం తీసుకోబోతుంది? ఎందుకు వస్తారు ఇలాంటి కఠినమైన నిర్ణయం తీసుకుంది? నీకైనా తెలుసా అని చెప్పి అంటుంటే, నాకు తెలియదు మహేంద్ర, అసలు వసుధార ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుందో నాకు తెలియదు అని చెప్పి అంటూ ఉంటాను. సరే అయితే రేపు కాలేజీలో వసుధార ఏ నిర్ణయం తీసుకోబోతుందో ఏమో నాకు తెలియదు. పద వస్ అనుపమ, మన ఇద్దరము రిషి కోసం అలా బయటకు వెళ్ళి వెతికొద్దామని అనుపమతో బయటికి వెళ్తాడు. ఇంక వసుధార అయితే కాలేజీలో, రిషి సార్ నేను కాలేజీ ఎండి పదవికి నేను రిజైన్ చేస్తున్నాను, రిజైన్ చేసి మా ఊరు వెళ్ళబోతున్నానని వసుధార రిషి పాఠం చూసుకొని బాధపడుతూ ఉంటుంది. అయితే ఇంక వసుధార అయితే రిషి పాఠం బాధపడుతూ ఉండగా ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే కాలేజీకి వెళ్తుంది వసుధార. కాలేజీలో తన నిర్ణయం చెప్పబోటానికి ఆలోచిస్తూ వెళ్తుండగా ఒక ఆటో వచ్చి వసుధారని అయితే గుద్దుతుంది. గుద్దటంతో వసుధార అయితే పైకి లేస్తుంది. ఆటో అతను కూడా దిగి వసుధార దగ్గరికి అయితే వస్తాడు. అయ్యో మేడం సారీ అని చెప్తూ ఉంటాడు. ఇంక వసుధార it's okay అని చెప్పేసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఇంక వెళ్ళిపోతుండగా హలో అని రిషి పిలుస్తూ ఉంటాడు. వెనక్కి తిరిగి చూడగానే అక్కడ నిజంగానే రిషి ఉంటాడు. రిషిని చూసి వసుధార ఒక్కసారికి షాక్ అయిపోతుంది. సార్ మీరా అని. సార్ ఏంటి నన్ను పట్టుకొని మీరు సార్ అంటారేంటి అని చెప్పి ఇంక వసుధారకి రిషి అయితే కొత్తగా మాట్లాడుతూ ఉంటాడు. వసుధారకి ఏం అర్థం కాదు. ఇంకా రిషి కొత్తగా మాట్లాడుతుండేలకే వసుధార సైలెంట్గా వెళ్ళి మనుకైతే కాల్ చేస్తుంది. నేను రిషి సార్ని చూశాను, మీరు ఎక్కడున్నా త్వరగా రండి అని లొకేషన్ అయితే పెడుతుంది. మా తర్వాత ఏం జరిగిందంటే మన ఛానల్ చూద్దాం.